ఒకరోజు అడవిలోకి ఒక కొత్త, వింత జంతువు వచ్చింది. అది చూసిన జంతువులందరూ భయపడి ఒక సమావేశం పెట్టుకున్నారు. ఆ సమావేశానికి చతురమైన నక్క కూడా వచ్చింది. పరిస్థితి తెలుసుకున్న నక్కకి ఒక దుర్మార్గపు ఆలోచన వచ్చింది. నక్క జంతువులను ఒక్కొక్కటిగా వేటాడి ఆ కొత్త జంతువు మీద నింద వేయాలని పథకం వేసింది. అనుకున్నట్లుగానే అది తన పనిని మొదలుపెట్టింది. ఒకరోజు నక్క ఓ సింహం పిల్లను వెంటాడి తినాలని ప్రయత్నించింది. కాని ఆ పిల్ల తప్పించుకుని తన తండ్రి అయిన అడవి రాజు సింహానికి విషయం చెప్పింది. ఈ సంగతిని తెలుసుకున్న సింహం ఏనుగుకు మరియు కుందేలుకు చెప్పి అడవిలోని ప్రతి జంతువుకు తెలియజేయాలని ఆదేశించింది. కొద్ది రోజుల్లోనే నక్క చేసిన దుష్టత్వం అందరికీ తెలియపోయింది. వెంటనే సింహం ఆ నక్కను శిక్షగా చంపేసింది. మిగిలిన జంతువులందరూ ఆనందంగా అడవిలో జీవించసాగారు.